నమస్కారం అండి. ఈరోజు మనం మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. మరి కొద్ది గంటల్లోనే మేషరాశి వారికి తరతరాలుగా తిన్న తరగని సంపాదన రాబోతోంది. మట్టి పట్టుకున్న బంగారమే అన్నట్లుగా వీరి జీవితం మారిపోబోతోంది. అసలు మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకోబోయే ముందు మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మన వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోయి అసలు మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, తరతరాలు కూడా తిన్న తరగని ఆస్తిని వీరు ఎలా సంపాదించబోతున్నారు, అసలు వీరి కింద అదృష్టం ఎలా రాబోతుంది అన్న విషయాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసి క్లియర్గా అయితే తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసి మేషరాశి వారి పూర్తి జాతక వివరాలను చూసేద్దాం. అశ్విని నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు మరియు కృతిక నక్షత్రపు 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారికి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు. మేషరాశి వారి జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువ. అధికముగా శ్రమించి అనేకమైన బాధ్యతలను నెరవేర్చి మంచి స్థితిలో చేరుకుంటారు. బాల్యంలో కష్టాలు అనుభవిస్తారు. ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులను ఎదురవుతాయి. భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితులు ప్రభావము చిన్న వయసులోనే అవగతమవుతుంది. మేషరాశి వారు స్నేహితులను వెనుకంజ వేయకుండా ఆదుకుంటారు. పరాయి స్త్రీల వలన ఇబ్బందికి గురి అవుతారు. సహాయ క్రీడల పట్ల అభిమానము మెండు. అనుభవం లేకుండా చేసే వ్యాపారాల వల్ల నష్టాల పాలవుతారు. శనిదేవుడు బలమైన స్థానంలో ఉండటం వల్ల మేషరాశి వారికి శుభ ఫలితాలు రానున్నాయి. గురుడు శని రెండో గ్రహ కలిసి ఒక ఇంటిని ప్రభావితం చేసి కాలంలో మెరుగైన ఫలితాలు వస్తాయి. ఈ కారణం మొదట 4 నెలలు కుటుంబంలో పాటు సహజలో కూడా మంచి గౌరవం లభిస్తుంది. ఈ రాశి నుంచి రాహువు 12వ స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో విదేశీ సంబంధిత వ్యాపారాల్లో శుభ ఫలితాలు వస్తాయి. రాహువు ప్రభావం శుభప్రదంగా ఉంటుంది. ఈ రాశివారు ఎప్పుడూ సౌందర్యంపై ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ముఖ్యంగా నగలు, ఉంగరాలు వంటి వాటిపై ఆసక్తి ఎక్కువ. వస్త్రధారణలను తమ అభిరుచికి తగ్గట్టుగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరి వస్త్రధారణ చూసి చాలామంది వీరిని అనుసరిస్తారు. వీరి మానసిక ప్రశాంతత ఎక్కువగా ఉంటుంది.
మేషరాశికి చెందినవారు ఆర్థికంగా పరిపుష్టిగా ఉంటారు. దీనికి కారణం వారి శ్రమ, పట్టుదలే. అత్యంత చతురత మనస్తత్వం కలిగి వారు కావటంతో ఎక్కడికి వెళ్ళినా అనుకున్న పనిని నేర్చుకోగలుగుతారు. వీరు బుద్ధి కూలితే వీరికి పెద్ద పెట్టుబడి అని చెప్పవచ్చు. మేషరాశి వారిలో జన్మించిన జీవితంలో ఉన్నత వ్యక్తులుగానో ప్రముఖులుగానో చలామణి అవుతారు. దీనికి కారణంగా ఈ రాశి వారిపై మంగళగ్రహ ప్రభావం అధికంగా ఉంటుంది. వీరు రాజకీయాల్లో కీలక పాత్ర పోషించే అవకాశాలు లేకపోలేదు. రాజకీయ నేతలుగా ఎదగటం వల్ల వీరిపై ప్రజల్లో ఎనలేని మమకారం ఉంటుంది. ఇతరుల నుంచి ఏదైనా నేర్చుకోవటానికి వీరు సంశయించరు. ఈ రాశివారు ప్రేమ పిపాసకులుగా, ఉత్సాహవంతులుగా ఉంటారు. వీరు ఇతరులను ప్రేమించటమే కాకుండా వారి నుంచి ప్రేమను సైతం పొందుతారు. ఒక్కోసారి ప్రేమ వీరి పట్ల శాపంగా మారుతుంది. అంటే ప్రేమ వల్ల బాధపడాల్సి ఉంటుంది. వీరికి ఆర్థిక పరిస్థితి బాగా ఉండటం వల్ల ఎక్కువ మంది వీరిపై ఆధారపడుతూ ఉంటారు. మేషరాశికి చెందిన వారు లాటరీల్లో పాల్గొనటం ఓ హాబీ. సవాళ్ళుగా ఉన్న వాటిని తమ హాబీగా నిర్ణయించుకుంటారు. తమకు అత్యంత ఆసక్తిని కలిగించే ప్రతి అంశాన్ని హాబీగా స్వీకరిస్తారు. నృత్యం, సంగీతం వంటి కళలు అభ్యసించటం కూడా హాబీగా ఉంటుంది. మేషరాశికి చెందినవారు అత్యంత సమర్థవంతులుగా ఉంటారు. ఆత్మవిశ్వాసం, దృఢ సంకల్పం కలిగి వాటిని అవసర సమయాల్లో ఉపయోగించి కీర్తి శిఖరాలకు చేరుకుంటారు. సిమెంట్, ఇనుమ తదితర ఖనిజ సంబంధిత పరిశ్రమల్లో మేషరాశి వారు రాణిస్తారు. వీటితో పాటు సూపర్ మార్కెట్ల ప్రారంభించిన లాభాలను సాధిస్తారు. మొత్తం మీద వీరి జాతకాన్ని సరిపోయే వ్యాపారాలని చేపట్టి అయితే తప్పకుండా లాభాల బాటలో పయనిస్తారు. మేషరాశికి చెందినవారు స్వేచ్ఛాప్రియులుగాను, స్పష్టమైన వ్యక్తిత్వం కలిగిన వారుగా ఉంటారు. వ్యక్తిగత సిద్ధాంతాలకు కట్టుబడి ఉంటారు. ధైర్యం, విచక్షణతో కష్టాలు ఎదుర్కొంటారు. వీరు ఆకస్మిక నిర్ణయాలు తీసుకునేవారై స్వార్థపరులై ఉంటారు. ఎవరైనా రెచ్చగొడితే పనులు అర్ధాంతరంగా వదిలిపోయేవారిగా, సహనం లేని వారుగా ఉంటారు. మేషరాశికి చెందిన వారికి వృషభ, మిథున, కన్య, తుల, మకర రాశులకు చెందినవారు మంచి మిత్రులుగా ఉంటారు. కాగా మిథున, కర్కాటక, సింహ, వృశ్చిక రాశులకు చెందినవారు వీరికి విరోధులుగా ఉంటారు. మొత్తం మీద కుంభరాశికి చెందినవారు పెద్ద సంఖ్యలోని మిత్రులు ఉంటారు. వీరంతా దాదాపు ప్రాణమిత్రులే అని చెప్పవచ్చు. మేషరాశి వారు ఎంత కష్టపడినా పని సాధించే ఆంక్ష అధికంగా ఉంటుంది. ఏదైనా తలుచుకుంటే పూర్తి అయ్యేదాకా నిద్రపోరు. ఈ రాశి వారిపై సూర్యుడు, మంగళగ్రహ ప్రభావం అధికంగా ఉంటుంది. జీవితంలో ప్రతి విషయంలో కొత్తదనాన్ని కోరుకుంటారు. ఈ రాశి వారి భార్య అందంగా ఉంటే వారిపై వీరికి ఎప్పుడూ మనసులో అనుమానాలు కలుగుతూ ఉంటాయి. మేషరాశికి చెందినవారు ఇంజనీరింగ్, వైద్య పాటు ఇతర టెక్నికల్ రంగాల్లో స్థిరపడతారు. ఏరోనాటికల్ రీసెర్చ్ సంబంధిత కోర్సులు చేస్తారు. శాస్త్ర సాంకేతిక రంగాల్లో గణనీయంగా నిలుస్తారు. ఈ రాశికి చెందినవారు తమ కుటుంబాన్ని ప్రధాన ఆధారంగా ఉంటారు. అదేవిధంగా అత్యంత ప్రేమ పాత్రంగా చూసుకుంటారు. దీంతో వీరంటే కుటుంబంలో ఒక ప్రత్యేక గౌరవం ఉంటుంది. వారు ఏదైనా ఆదేశిస్తే యావత్ కుటుంబం తూచా తప్పకుండా పాటిస్తుంది. మొత్తం మీద అత్యంత క్రమశిక్షణ కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఎప్పుడూ ఎక్కువగా ఆరోగ్యంపై దృష్టి పెడతారు. వీరికి కోపం ఎక్కువ కాబట్టి చిన్నపాటి అవమానం జరిగినా తట్టుకోలేరు. దీనివల్ల మీరు ప్రతికూల సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ రాశిలో కొంతమంది తప్పులు చేసినా వాటిని అంగీకరించడానికి ససేమిరా అంటారు. దానివల్ల వీరు ఆ తర్వాత భరించలేని నష్టాన్ని పొందుతారు. చూసారు కదండి మేషరాశి వారికి ఎలా ఉండిపోతుందో. ఇప్పుడు వీరు చేయవలసిన జాతకపరమైన పరిహారాలను కూడా మనం ఈ వీడియో చూసి తెలుసుకుందాం. ఆడంబరం లేని పూజలు, గుప్తదానాలు మనోధైర్యం మేలు చేస్తాయి. తూర్పు, ఉత్తర సింహద్వారాలు కలిసి వస్తాయి. సుబ్రహ్మణ్య ఆరాధన, లక్ష్మీ పూజల వలన సమస్యలు అధిగమించగలరు. గురువారం చేసే విష్ణు పూజలు మేలు చేస్తాయి. గురువారంలో ఆలయంలో పసుపు రంగు పప్పులు, అరటి పండ్లు మరియు మిఠాయిలను భక్తులకు పంచండి. గురువారం ఉపవాసం పాటించడానికి కూడా ప్రయత్నించండి. మంగళ, శనివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమంతునికి చమేలి లేదా జాస్మిన్ ఆయిల్ మరియు సింధూరాన్ని సమర్పించండి. ఎరుపు రంగు రుమాలు ఉపయోగించండి, ఎందుకంటే ఇది మీకు అదృష్టాన్ని తీసుకువస్తుంది. ఆలయంలో పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు మరియు ఆధ్యాత్మిక వ్యక్తుల పాదాలను తాకి వారి నుండి ఆశీర్వచనాలు తీసుకోండి. చూశారు కదండి మేషరాశి వారు చేయవలసిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.